ఒకరిని తిట్టకపోతే వాళ్ళ హీరోయిజం గొప్పతనం రాదు. వాళ్ళ హీరోని గొప్పోడు అనిపించాలంటే ఒక విలన్ చూపెట్టాలి.
అవును.
ప్రతి సినిమాలో హీరో గొప్పోడు అంటే వాడు అందరికి డబ్బులు ఇస్తుంటే కుదరదు.
హ్మ్.
దాంతోపాటుగా ఒక విలన్ ఉండాలి కదా.
అవును.
ఇక్కడ ఇప్పుడు నందమూరిని విలన్గా చూపించడానికి మెగా వాళ్ళకి ఇష్టంగా లేదు.
హ్మ్.
ఎందుకు పైన ఇద్దరు కలిసి పని చేస్తున్నారు కాబట్టి. ఇప్పుడు కొత్త విలన్ దొరికాడు వాళ్ళకి, అల్లు అర్జున్.
అవును. హ్మ్. హ్మ్.
మానసిక సంతృప్తి అది.
హ్మ్.
దాన్ని ఏం ఆపే ప్రయత్నం చేయట్లేదు కదా మెగా అభిమానుల్ని.
అదే. అదే.
పవన్ కళ్యాణ్ ఊహు అంటే కాదా లేదు అని ఎదురు తిరిగే దమ్ము ఎవడికి లేదు, కానీ చేయట్లేదు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ నిన్న కూడా వెనక్కి తగ్గాడు అల్లు అర్జున్. అల్లు అరవింద్ జైలు నుంచి రాగానే వెంట పెట్టుకుని తీసుకెళ్ళినట్టున్నాడు, ఇద్దరు చెరొక కారులో వెళ్ళినట్టున్నారు కదా.
అవును.
చిరంజీవి గారిని కలిశారు, నాగబాబు గారిని కలిశారు, బట్ వాళ్ళు ఏ స్టేట్మెంట్ ఇవ్వలేదు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇటు పవన్ కళ్యాణ్ అక్కడే ఉన్నారట నిన్న ఉదయం 10:30 దాకా కూడా. మొన్న అందరూ అనుకుందేంటి, మొన్న రాత్రి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళారు, ఆ ప్రోగ్రామ్ అవగానే అదేది దాని పేరేంటి, విజన్ డాక్యుమెంట్ ప్రోగ్రామ్ అవగానే విషయం తెలియగానే పరిగెత్తుకుంటూ వెళ్ళారు మేనల్లుడు కోసం.
ఆహా! హ్మ్. హ్మ్.
అదే మేనల్లుడు కాదనుకుంటా కదా, వీళ్ళకి అల్లుడు అవుతాడు అంతే కదా, వీళ్ళ అమ్మగా వీళ్ళ వదిన గారికి కదా మేనల్లుడు, కాబట్టి అల్లుడు అవుతాడు.
అదే అల్లుడవుతాడు. హ్మ్. హ్మ్. అవును. వదిన గారి అవును. హ్మ్.
అల్లుడు కోసం వెళ్ళారని చెప్పి ప్రచారం జరిగింది.
హ్మ్.
ఈవెన్ కొంతమంది అయితే హితో కూడా చెప్పారు, మెగా అభిమానులు మీరు మీరు ఎందుకు ఎగొట్టుకోవడం అని.
హ్మ్. ఆ! ఈయన నిన్న పొట్టి శ్రీరాములు ఈ కార్యక్రమం జరిగింది కదా సార్. అందులో పాల్గొని.